మన ఏపీలో చూసుకున్నట్లయితే మంచి మంది ఇక్కడ మందుబాబులు అయితే ఉడాయించారన్నమాట. పట్టుకొని ఊహించని షాక్ అయితే ఇచ్చారు. ఆ చూస్తూ ఉండలేకపోయాం సార్, మద్యం సీసాలతో మందుబాబుల ఉడాయింపు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగాన ఎన్నికల సమయంలో స్వాధీనం చేసుకున్న మద్యాన్ని పోలీసులు ధ్వంసం చేస్తూ ఉంటే మందుబాబులు చూస్తూ ఆగలేకపోయారు. ఏకంగా పోలీసుల సమక్షంలోనే మద్యం సీసాలు తీసుకొని ఉడాయించారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో సో మనం చూసుకుంటే యాభై లక్షల విలువ చేసే ఇరవై నాలుగు వేల మద్యం సీసాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే డంపింగ్ యార్డులో మద్యం సీసాలను ధ్వంసం చేయడం ప్రారంభించారు. దీంతో యార్డు పరిసరాల్లోని మందుబాబులకు ప్రాణం పోయినంత పనైంది. ఎప్పుడు వాటిని తీసుకొని పారిపోదామా అని ఎదురు చూశారు. సాధారణంగా రోడ్డు రోలర్తో సీసాలను ధ్వంసం చేస్తూ ఉంటారు. అలాంటిది ఈసారి ప్రొక్లైన్ తీసుకురావడంతో సీసాలను పగలగొట్టడానికి సమయం పట్టింది. వాటిని ధ్వంసం చేయడం ప్రారంభించిన కొద్దిసేపటికి ఉన్నతాధికారులు బయలుదేరి వెళ్ళిపోయి వెళ్ళిపోయారు. దీన్ని అవకాశంగా తీసుకున్న మందుబాబులు ఒక్కసారిగా గుంపులుగా ఎగబడి చేరుకున్నారు. పోలీసులు అడ్డుకునేందుకు ప్రయత్నించినా వారి ముందే సీసాలు ఎత్తుకెళ్లారు. బాటిళ్లను పగలగొడుతూ ఉంటే చూస్తూ ఉండలేకపోయాం సార్ అని కొందరు మందుబాబులు పోలీసులతో పేర్కొనడం కూడా ఇక్కడ గమనార్హం అనమాట. పేర్కొనడం కూడా పేర్కొనడం కూడా గమనార్హంగా అయితే తయారైంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వైన్ బాటిల్ అయితే తీసుకొని అయితే పరిగెట్టి పారిపోవడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మీకు.